హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. దోసకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలాగ ఒకసారి దోసకాయ పచ్చడి చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దోసకాయ పచ్చడి రోటీస్, రైస్, అలాగే టిఫిన్స్లోకి ఏ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఈ దోసకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత 2 to 3 spoons oil వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 100 నుంచి 150 గ్రాములు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిర్చి మీ స్పైసీని బట్టి తీసుకోవచ్చు. పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో నేను ఇక్కడ అర కేజీ నుంచి ముప్పావు కేజీ టమాటాలను అయితే తీసుకుని ఇలాగ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలను మరి చిన్న ముక్కలుగా కట్ చేయనక్కర్లేదు. ఒక టమాటాని 4 పీసెస్గా కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా టమాటాలను వేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. చింతపండు అనేది ఎక్కువగా వేసుకోనక్కర్లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే టమాటాలు కూడా కొద్దిగా పులుపు ఉంటుంది కదండి, అందుకని. ఇలాగ టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోవాలండి. పెట్టుకుని ఒక 5 నిమిషాలు అయితే మగ్గ పెట్టుకుంటే టమాటాలు కూడా బాగా వేగిపోతాయి. తర్వాత ఒక మిక్సీ గిన్నెలో ముందుగానే మనం పచ్చిమిరపకాయలు తీసి ఉంచుకున్నాం కదండి, ఆ పచ్చిమిరపకాయల్లో కొద్దిగా జీలకర్ర అలాగే వెల్లుల్లిపాయలు వేసుకుని ఒకసారి మిక్సీ గిన్నెలో ఒక పల్స్ ఇచ్చి తిప్పుకోవాలండి. ఇలా కచ్చపచ్చగా రుబ్బుకున్న తర్వాత టమాటాలను కూడా వేసేసుకొని టమాటాలను కూడా రుబ్బుకోవాలి. తర్వాత సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసేసుకున్న తర్వాత జస్ట్ ఒక పల్స్ ఇచ్చి ఆపేసుకోవాలండి. ఎక్కువసేపు తిప్పకూడదు. ఇలా దోసకాయ ముక్కలు ఇలా కనిపించాలి. తర్వాత ఈ దోసకాయ పచ్చట్లోకి పోపు పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్రై ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర అలాగే సాయమైన పప్పు వేసుకుని అవి వేయించుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత 3 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వాటిని కూడా బాగా వేయించుకోవాలి. అవి కూడా వేగిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఇలాగ దోసకాయ పచ్చట్లో వేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో దోసకాయ పచ్చడి అలాగే కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అది క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పటికప్పుడు పోస్ట్ చేసే వీడియోస్ మీకు వస్తాయి.